ప్రభువునందు నాకు అత్యంత ప్రియమైనటువంటి వారలారా, మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. ఈ దినము మనము నేర్చుకోబోతున్నటువంటి వాక్యాంశము ఏమిటిదంటే, జీవితమును కట్టుకొనుట అనేటువంటి అంశం పైన మనం కొద్దిసేపు మాట్లాడుకోబోతుంటున్నాం. చూడండి దేవుని బిడ్డలారా, యెహోవా ఇల్లు కట్టించని యెడల కట్టువారి ప్రయాసం వ్యర్థమే అన్న మాట కీర్తనల గ్రంథము నూట ఇరవై ఏడవ కీర్తన మొదటి వచనము మనకు సెలవిస్తుంది. అంటే యెహోవా ఇల్లు కట్టించని యెడల కట్టువారి ప్రయాసం వ్యర్థమేనంటే, ఇల్లు అనంటే ఇల్లు కాదు, మరి ప్రతి ఒక్కరి యొక్క వ్యక్తిగత జీవితం. దేవుని యొద్దకు వచ్చేటువంటి వారు తమ జీవితమును కట్టుకోవాలని చెప్పి అక్కడ ఉద్దేశం అన్నమాట. అందుకొరకు మన జీవితాన్ని మనము కట్టుకోవాలని చెప్పి దేవుడు ఉద్దేశిస్తున్నాడు. అందుకోసమే మత్తయి సువార్త ఏడవ అధ్యాయము ఇరవై నాలుగు నుండి ఇరవై ఏడు వరకు మనం చదవగలం. యేసు ప్రభు ఒక బుద్ధిమంతుని ఉద్దేశించి చెప్తూ, ఒక బుద్ధిహీనుని ఉద్దేశించి చెప్తూ అక్కడ ఏమంటాడనంటే, బుద్ధిమంతుడు బండ మీద మరి పునాది వేసుకున్న వాని పోలి ఉంటుంది వాని జీవితము. ఎందుకంటే బండ మీద వేయబడినటువంటి పునాది ఒక ఇల్లు మనము కట్టునప్పుడు అది స్థిరంగా ఉండగలుగుతుంది. ఎలాంటి వానలు వచ్చినా, వరదలు వచ్చినా, గాలి విసిరి ఆ యొక్క ఇంటిని కొట్టినా అది పడిపోదు అని చెప్పి మనం చూడగలం. అంతేకాకుండా అలాగే బుద్ధిహీనుని యొక్క ఇల్లు లేకపోతే జీవితం ఎలా ఉంటుందటంటే, అనేక వానలు, వరదలు, గాలి వాన వచ్చి ఇసిరి కొట్టినప్పుడు ఆ యొక్క ఇల్లు పడిపోతుంది అన్నమాట. అంటే మరి గాలి, వాన, వరద, తుఫాను అన్నీ ఏంటి అని చెప్పి గనక మనం ఆలోచన చేసినప్పుడు, ఇవి ప్రతి ఒక్కరి జీవితంలో ఉండే అనేకమైన శోధనలు, కష్టాలు, పరీక్షలు, బాధలు, అనేకమైనటువంటి అవకతవకలు, ఒడిదుడుకులు ఎదురవుతూ ఉంటుంటాయి జీవితం అన్నాక. కాబట్టి మరి ఒక బుద్ధిమంతుడైనటువంటి వాడు అతడు బండ మీద వేయబడినటువంటి పునాదిలాగా కట్టుకున్నటువంటి తన జీవితము స్థిరముగా ఉంటుంది అని చెప్పి చెప్తున్నాడు. అలాగే బుద్ధిహీనుడైనటువంటి వాడు మాత్రము అతడు ఇసుక మీద వేసుకున్నాడు కనుక అతని యొక్క జీవితము లేకపోతే అతని యొక్క ఇల్లు అది కూలిపోతుంది. ఇలాంటి శోధనలు వచ్చినప్పుడు అది కూలిపోతుంది, ఇలాంటి బాధలు వచ్చినప్పుడు అది కూలిపోతుంది అని చెప్పి చెప్తున్నాడు. ఇక్కడ మనము గుర్తించాల్సినటువంటి విషయం ఏంటిదనంటే, మరి బండ మీద పునాది అని కనుక మనం ఆలోచన చేసినప్పుడు ఆ బండ మీద పునాది యేసుక్రీస్తు మాటలే, యేసుక్రీస్తు యొక్క జీవితమే, ఆయన మనకు చూపించినటువంటి అడుగుజాడలే, ఆయన మనకు ఏ విధంగానైతే మాదిరిగా ఉన్నాడో ఆ మాదిరి జీవితమే మనకు పునాది అన్నమాట. ఈ పునాదికి సంబంధించిన విషయము అపోస్తుడైనటువంటి పౌలు మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం పదో వచనంలో ఏమంటాడంటే, నేర్పరి అయిన శిల్పకారుని వలె నేను పునాది వేశాను అని అంటున్నాడు. అంతేకాకుండా మరి తనను ఎట్లా కట్టుకొనుచున్నాడో చూసుకునేవాళ్ళని అన్న సంగతి కూడా కిందికి మన వచనాల్లో చూస్తుంటాము. అంటే ప్రతి ఒక్కరు కూడా తమ జీవితాలను ఎలా కట్టుకొనుచున్నారో అన్న సంగతిని ఇటు పౌలు భక్తుని యొక్క బోధ ద్వారా, అలాగే యేసు ప్రభు యొక్క జీవితము చూచుట ద్వారా సమన్వయపరుచుకొని మనము చూచినప్పుడు లేదా తెలుసుకున్నప్పుడు మనము ఎలా కట్టబడుతున్నామో లేదా ఎలా కట్టబడవలనో అన్న సంగతి మనకు అవగతమవుతుంది. అప్పుడు మనము సరిగ్గా పునాది వేసుకొని సరైన విధముగా మన జీవితాల్ని మనం కట్టుకోగలం. లేనట్టయితే మనము ఖచ్చితముగా బుద్ధిహీనుని వలె పడిపోయి కూలిపోయేటువంటి పరిస్థితి మనకు ఎదురవుతుంది. అంటే మనం మన జీవితంలో మనం పతనమైపోతామన్నమాట. అందుకొరకు బైబిల్ గ్రంథంలో రెండవ రాజుల గ్రంథములో ఒక హిజ్కియా అనేటువంటి వ్యక్తి మరి దేవుని మార్గము తొలగి తన ఇష్టం చొప్పున చేయాలని చెప్పి తలపిస్తున్న తన జీవితంలో దేవుడు యెషయా ప్రవక్త ద్వారా పలికించిన మాట ఏంటిదనంటే, ఓ హిజ్కియా, నేను నిన్ను దండించేది ఉన్నది, మరణదండన నీకు విధిస్తాను, నీ ఇల్లును నువ్వు చక్కబెట్టుకో అని అన్నాడు. అంటే దాని అర్థం ఏంటిదని అంటే తన జీవితాన్ని తను సరిదిద్దుకోవాలన్నమాట. కాబట్టి మన జీవితంలో మనము దిద్దుకున్నప్పుడు మన జీవితాన్ని మనము మన జీవితంలో ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి చెడును మనము తీసేసుకున్నప్పుడు మనము తప్పకుండా దేవుని యొక్క కనికరమునకు పాత్రులమవుతాం. ఆ తర్వాత హిజ్కియాకు పదిహేను సంవత్సరంలో దేవుడు అతనికి ఆయుష్నిచ్చి దీవించాడు. అలాగే మన జీవితంలో కూడా పశ్చాత్తాప పడడానికి దేవుడు మనకు అవకాశం ఇచ్చినప్పుడు దాన్ని ఉపయోగించుకొని మన పాపం ఒప్పుకున్నప్పుడు దేవుడు నమ్మదగిన వాడు కనుక క్షమిస్తాడు. ఎందుకనంటే మరి నాలో పాపం లేదని చెప్పుకునేటువంటి వాడు అబద్ధికుడు అని చెప్పి కూడా బైబిల్ చెప్తుంది. కాబట్టి మనము చేస్తున్న తప్పుల తప్పులను మాటి మాటికి రిపీటెడ్గా చేయకుండా, మనం ఒప్పేసుకున్న తప్పులు మరలా చేయకుండా వాటిని మానివేసి చక్కగా మనము ఆత్మీయ జీవితంలో అనుదినం ముందుకు వెళ్ళవలసిందిగా మరి దేవుని యొక్క లేఖనాలు సెలవిస్తుంటున్నాయి. అంతేకాకుండా బైబిల్ గ్రంథంలో మరో చోట ఒక మాట రాయబడ్డది ఏంటంటే, మన జీవితము ఎలా ప్రారంభం చేశామన్నది ముఖ్యం కాదు, లేదా మనము ఎలా ప్రారంభించామన్నది ముఖ్యం కాదు, కానీ దాన్ని ఎలా మనము ముగించాము అన్నది ముఖ్యము. అందుకోసమే ప్రసంగి గ్రంథము ఏడవ అధ్యాయం ఎనిమిదవ వచనం మనకు తెలివిస్తున్నటువంటి విషయం ఏంటిదంటే, ఆరంభము కంటే అంతమే ముఖ్యము అని చెప్పి చెప్పబడ్డది. దేవుని బిడ్డలారా, ఈ ఆత్మీయ జీవితము సుదీర్ఘమైనటువంటిది. ఎంతో ఆసక్తితో మనము మొదటి రోజుల్లో, అంటే క్రీస్తు నెరిగే మొదటి రోజుల్లో వస్తుంటూ ఉంటాము. రాను రాను మనకు ఆసక్తి తగ్గిపోయి దేవుని పట్ల ప్రేమానురాగాలు తగ్గి తగ్గిపోయి ఏదో నామకాస్త క్రైస్తవులుగా జీవించి జీవితం యొక్క చర చరమాంకంలో మనము పతనమయ్యేటువంటి పరిస్థితి ఎదురవుతుంది. కాబట్టి మనము అనుదినము మరింత ఆత్మీయ లోతుల్లోనికి, ఆత్మీయ పరిపక్వతలోనికి వెళ్ళేటువంటి వారంగా ఉండాలి, కానీ అంతిమ దశలో పతమై పతనమయ్యేటువంటి వారంగా ఉండడానికి వీల్లేదు. కనుక ఈ మాటను మరి మనము గ్రహించవలసిందిగా మనవి చేస్తుంటున్నాను. గ్రహించవలసిందిగా దేవుని పేరట మీ అందరికీ నేను మనవి చేస్తుంటున్నాను. కాబట్టి ఆరంభం కంటే అంతమే ముఖ్యము. ఎందుకంటే నీ అంతిమ దశలోనే దేవుడు నీకు బహుమతినిస్తాడు. అంతిమ దశలోనే నీకు దేవుడు మరి నువ్వు జీవించిన జీవితానికి ప్రతిఫలం ఇస్తాడు. అందుకోసమే మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము అక్కడ కిందికి పదమూడు పద్నాలుగు వచనాల్లో మనం చూసినట్టయితే, ఎవరైతే తమ యొక్క ఇల్లును కొయ్యకాలతోటి, కర్రతోటి, వెలగల రాళ్లతోటి, లేకపోతే బంగారంతో వెండితో కడతారో మరి అగ్నియే పరీక్షిస్తుందని చెప్పి కూడా రాయబడ్డది. అగ్ని అని అంటే దేవుని యొక్క విమర్శ, దేవుని యొక్క తీర్పు. ప్రతివానికి తీర్పు ఉన్నది. కాబట్టి సేవకులమైన మనము కానీ లేకపోతే విశ్వాసులైనటువంటి వారు కానీ ప్రతి ఒక్కరికి తీర్పు ఉన్నది కనుక ఆ తీర్పు దినమందు మన జీవితము కొయ్యకాలు వలె, గడ్డి వలె, లేకపోతే కర్ర వలె ఉన్నట్టయితే ఖచ్చితంగా దేవుని అగ్ని వంటి పరీక్షలో లేకపోతే శోధనలో లేదా విమర్శలో అన్నీ కూడా దహించకపోతాయి, లేకపోతే అన్నీ కూడా దహించబడతాయి. నిలిచేదంటూ ఏముండదు. కనుక ఏదైతే నిలుస్తుందో ఆ నిలిచిన వాని యొక్క జీవితము, అతని పరిచర్య లేదా అతని యొక్క మరి నమ్మకమైనటువంటి భక్తి జీవితము బహుమతి పొందుదని చెప్పి బైబిల్ చెప్తుంది. కాబట్టి నువ్వు భక్తి కలిగినటువంటి లేదా బహుమతి పొందదగినటువంటి వాడవుగా నువ్వు జీవిస్తున్నావా, లేదా దేవుని యొక్క విమర్శ ద్వారా నీవు శిక్ష అనుభవించేటువంటి వానిగా జీవిస్తున్నావా? ఒక్కసారి నిన్ను నువ్వే పరీక్ష చేసుకోవాల్సిందిగా ప్రభు పేరట మిమ్మల్ని అందరినీ కూడా నేను హెచ్చరిస్తుంటున్నాను. కాబట్టి మన యొక్క అంతిమ దశలో దేవుడు మనకు ఇవ్వబోయేటువంటి బహుమానము మనకు ఎంతో సంతోషమునిచ్చేదిగా ఉండాలి. అలాగే దేవుని యొక్క సంకల్పం కూడా నెరవేరబడినదిగా ఉండాలి. దేవుడు ఎవరు కూడా మనము నశించి నరకం పోవాలని చెప్పి దేవుడు కోరుకోవడం లేదు. కానీ మనమందరం కూడా దేవుని యొక్క సన్నిధానానికి స్వర్గములో దేవుడు ఇవ్వబోయేటువంటి దీవెనలు, ఆశీర్వాదాలు, బహుమతులు, జీవ కిరీటము ఏదైతే ఉన్నదో వాటన్నిటిని కూడా మనము పొందాలని చెప్పి దేవుడు కోరుకుంటున్నాడు. గనుక మన జీవితము నిలిచే జీవితముగా ఉండాలి. ఇంకొక విషయము ఏంటిదనంటే, జీవితం ఎప్పుడు కూడా షార్ట్కట్గా మరి స్థిరపరచబడదు, కట్టబడదు. కట్టబడడానికి అనేక దినములు, అనేక సంవత్సరములు పడుతుంది ఒక ఇల్లు కట్టాలనంటే. అలాగే మన జీవితాన్ని కూడా కట్టుకోవాలనంటే అనేక దినములు మనల్ని మనం కట్టుకోవాలి. ఎలా మనం కట్టుకోవాలి? అపోస్తుల బోధ ద్వారా మనం కట్టుకోవాలి. అలాగే యేసుక్రీస్తు యొక్క మాదిరి జీవితం, ఆయన మాటల ద్వారా మనం కట్ కట్టుకోవాలి. అది ఒక్క దినంలో అయ్యేటువంటిది కాదు. ప్రతిరోజు మనము దేవుని యొక్క వాక్యానుగుణంగా అలవర్చుకోవాలి మంచి లక్షణాలను, మంచి గుణాలను, మంచి ఆత్మ సంబంధమైనటువంటి మరి ఫలాలను, వాటన్నిటిని కూడా మనం అలవర్చుకున్నప్పుడు మనలో క్రీస్తు నచ్చే విధంగా, క్రీస్తు మెచ్చే విధంగా గుణ గుణములన్నీ కూడా వచ్చేస్తాయి, మనలోకి వచ్చేస్తాయి. అప్పుడు దేవుడు మనల్ని చూసి బల నమ్మకమైన మంచి దాసుడు అంటాడు. ఒకసారి ఒక యజమాని తన యొక్క దాసునికి చెప్పాడట, ఇదిగో నా యొక్క దాసుడా, నీ చివరి కోరిక నా యొక్క చివరి కోరిక నా యొక్క చివరి కోరిక నువ్వు నెరవేర్చాలి. నీవు ఇక కొన్నాళ్ళు అయితే నువ్వు ఇక రిటైర్మెంట్ తీసుకుంటావు, ఇక పని చేయవు కదా, కనుక మరి ఒక ఇల్లు కట్టు అని అన్నాడట. అప్పుడు ఈ యొక్క మేస్త్రి లేకపోతే ఇంటి నిర్మాణకుడు, అరే నేను రిటైర్మెంట్ అవుదామని చెప్పి నేను అనుకుంటే ఈయన మరొక్క పని నాకు చెప్పడం జరిగింది అని చెప్పి అయిష్టంగానే మనసులో బాధతో మరి సరేనని చెప్పాడట. తర్వాత ఆరు నెలలు కట్టాల్సినటువంటి ఇల్లును మూడు నెలల్లో కట్టేసి నాసిరకమైన వస్తువులను ఆ యొక్క ఇల్లును నిర్మించడానికి వాడి, మరి ఇదిగో నా యజమాని అని చెప్పి ఆ యొక్క ఇల్లు చూపించాడట. అప్పుడు యజమాని మరి తను ఏ రకమైనటువంటి వస్తువులతో కట్టాడో తను ఎరగకుండానే ఆ యొక్క యజమాని అన్నాడట, ఈ యొక్క ఇల్లు ఇది నా కొరకు కాదు, అది నీకే బహుమతిగా ఇవ్వాలని చెప్పి నేను అనుకున్నాను. ఇన్నాళ్ళు నువ్వు చక్కగా నా దగ్గర పనిచేసినటువంటి వాడవు, నీ నమ్మకానికి నేను ఇచ్చేటువంటి బహుమతి అని చెప్పి అన్నాడట. అన్నట్టు మనము ఎంతకాలము మనము క్రైస్తవులుగా ఉంటున్నాం అన్నది ముఖ్యం కాదు, మనం ఎలా మన జీవితాన్ని ప్రారంభించి ప్రారంభించామన్నది కాదు, మన జీవితాన్ని మనం ఎలా ముగించామన్నది ముఖ్యం. అయితే ఆ యొక్క మేస్త్రి బాధపడి, అయ్యో నేను ఎంత పని చేశాను, ఇది నాకే ఇస్తాడన్న సంగతి తెలిసినట్టయితే నేను ఎంతో మన్నిక కలిగినటువంటి వస్తువులతో ఇల్లు నిర్మించేటువంటి వాడిని అని చెప్పి బాధపడ్డాడట. అన్నట్టు మన జీవితము బాధపడేదిగా ఉండకుండా చక్కగా మన యొక్క జీవితాన్ని మనము ఒక విలువైనటువంటి వస్తువులతో, మన్నిక కలిగినటువంటి వస్తువులతో ఒక ఇల్లు కట్టినట్టుగా మంచి గుణలక్షణములతో, మంచి విలువలతో మన జీవితాన్ని మనం నిర్మించుకున్నప్పుడు, ఒక్క మాటలో చెప్పాలంటే వాక్యానుగుణంగా, వాక్యమే క్రీస్తు గనక క్రీస్తు విధంగా, క్రీస్తు చూపిన మాదిరి రక మాదిరి విధంగా మనల్ని మనము నిర్మించుకున్నప్పుడు ఖచ్చితంగా మనము దేవుడు కోరుకున్నటువంటి జీవితము జీవించిన వారమని చెప్పి, బల మంచి దాసుడా అని చెప్పి నీ కొరకు అనేక దినముల నుంచి నీకు ఇవ్వదలుచుకున్నటువంటి బహుమతులు అని చెప్పి దేవుడు మన చివరి దశలో దేవుడిస్తాడు. అప్పుడు మనము సంతోషముగా ఉండగలము, అలాగే దేవుడును సంతోషముగా ఉండగలము. కాబట్టి మన జీవితాన్ని నిర్మించుకునే విషయంలో నిర్మాణకులం మనకు మనమే. కాబట్టి ఈ దినము నుంచి మన జీవితాన్ని సరైన విధంగా మనల్ని మనం నిర్మించుకోవడానికి సిద్ధపడదాం. ప్రార్థన పూర్వకంగా మన జీవితాల్ని మరి ఆ దేవునికి, దేవుని హస్తాలకు మనం అప్పగించుకునేటువంటి వారముగా ఉండాలి. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.